Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఒక మంచి Clearance Sale వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. అయితే డీటెయిల్స్ వినాలండి, వినకుండా ఎవరు ఆర్డర్ పెట్టొద్దు. సో డీటెయిల్స్ వచ్చేటప్పటికి మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. మేము డ్యామేజ్ శారీస్ సెల్ చేయం, కానీ వందలో ఒకటి రెండు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. అవి ఫ్రెష్లో తీసుకున్నా, మిస్ప్రింట్స్లో తీసుకున్నా. సో డ్యామేజ్ చిన్నగా ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. ఒకవేళ పెద్దగా ఉండి కట్టుకోలేకుండా ఉంటే మా వాళ్ళు మీకు ఇన్ఫామ్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడనే చెకింగ్ చేస్తున్నాం కాబట్టి. చిన్నగా ఉంటే చెప్పరు, పెద్దగా కట్టుకోలేకుండా ఉంటే ఇన్ఫామ్ చేస్తారు, మిస్ప్రింట్ అయినా డ్యామేజ్ అయినా. క్లియర్ కదా? సో డీటెయిల్స్ వచ్చేటప్పటికి and by the way, so twenty twenty first twenty second January three days offline visit ఉందండి. సో భారీ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఎవరికైనా చీరలు కావాలనుకుంటే రావచ్చు, పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. మహా అయితే ఒక నాలుగు ర్యాక్లలో చీరలు కనిపిస్తాయి, అంతకన్నా ఎక్కువ కనిపించవు. ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నాను. మళ్ళీ వచ్చినాక భారీ ఎక్స్పెక్టేషన్తో అస్సలు జీరో ఎక్స్పెక్టేషన్తో రండి, సరేనా? ఎందుకంటే ఒక నాలుగు ర్యాక్ల శారీసే కనిపిస్తాయి మీకు, ఎందుకంటే ఇది Clearance Sale కాబట్టి. సో మాకేంటంటే ఆన్లైన్లో ప్రతిరోజు వస్తుంటాయి, అయిపోతుంటాయి కాబట్టి చెప్పలేను నేను. అందుకోసమే చిన్న ఎక్స్పెక్టేషన్, ఒక నాలుగు ర్యాక్లలో ఒక నాలుగు చీరలు ఉన్నాయి, నచ్చిన వాళ్ళు వచ్చి తీసుకుంటాం అనుకున్న వాళ్ళు రావచ్చు. మీకు హైదరాబాద్ వనస్థలిపురం ఏరియాలో ఉంటుంది. సో నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హాయ్ పెట్టండి, పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మా వాళ్ళు మీకు లొకేషన్ షేర్ చేస్తారు. సో వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు, ఓకేనా? శారీస్ వచ్చేటప్పటికి ఇది ఒక సిల్క్ మిక్స్ ఫ్యాబ్రిక్ అండి, బాగుంది. భారీ ఎక్స్పెక్టేషన్ అయితే వద్దు. ఇదంతా కూడా embroidery work, ikat Pochampally style of design వచ్చింది. ఇగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది మీకు, పోచంపల్లి స్టైల్ బ్లౌజ్ వస్తుంది. సో మంచి ప్రైస్, నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ శారీ మట్టుకే, మీరు పెట్టే షిప్పింగ్ ఛార్జెస్ మా పాకెట్లోకి రావట్లేదు, ఓకేనా? Four seventy five rupees sari అనుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. దీనికి సెవెంటీ రూపీస్ షిప్పింగ్ యాడ్ చేసుకొని ఐదు వందల ఇరవై రూపాయలు చీరనా, దానికి అంత సీన్ లేదనుకుంటే నేనేం చేయలేను. ఎందుకంటే శారీ ప్రైస్ ఇంతే, మేము తీసుకుంటుంది ఇంతే. సో పోస్టల్కి వెళ్తున్నాయి కాబట్టి ఓపెన్గా చెప్తున్నాను. ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే శారీ పెట్టొచ్చు. ఈ శారీ బాగుంది. అయితే ఇదంతా కూడా మనకి హెవీగా లేస్ వచ్చింది. దీని బ్లౌజ్ చాలా హెవీగా ఉంటుంది, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. లాస్ట్ టైం ఓపెన్ చేసి చూపించినాము, ఇప్పుడైతే ఓపెన్ ఏం చేయను, ఇట్లా మామూలుగా చూపిస్తా. Back neck, front neck purpose and hands purpose మీకు కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ పెట్టేస్తున్నా, ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. హెవీ బ్లౌజ్ వస్తుంది. సో నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది ఎందుకు ఆగింది? తీసేయండి సారీ, హెవీ మిస్ప్రింట్ ఉంది అది. ఇది వచ్చి మీకు జార్జెట్ మెటీరియల్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ డిజైన్ కదా. అయితే మిస్ప్రింట్ ఎక్కడుందో చూపిస్తాను నేను ఈ శారీకి. దగ్గర మిస్ప్రింట్ ఉందండి, ఇగోండి ఇక్కడ, ఓకేనా? ఇది మీకు కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదనుకుంటున్నాను. ఇది హోల్సేల్ ప్రైస్ చూపిస్తే మీకు మీకే అర్థమవుతుంది అప్పుడు, ఎందుకంటే ఈ శారీ హోల్సేల్ ప్రైసే ఫైవ్ నైంటీ రూపీస్ ఉన్నది. అక్కడ మిస్ప్రింట్ ఉంది కాబట్టి ఇది జార్జెట్ మెటీరియల్ అండి. జార్జెట్ మెటీరియల్ మీద మనకి ఇదంతా ఫాయిల్ ప్రింట్, ఇది జరీ ప్రింట్. ఓకేనా? ఇదంతా జరీ వీవింగ్, ఇదంతా ఫాయిల్ ప్రింట్. బ్లౌజ్ కూడా వస్తుంది. మిస్ ప్రింట్ చాలా క్లియర్గా చూపించిన, నచ్చిన వాళ్ళే తీసుకోండి. బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది with hands purpose border. Tussar item అండి, విత్ కలంకారీ డిజైన్. కట్టుకుంటే బాగుంటుంది, చూసినా కూడా బాగుంటుంది. ఇగోండి పళ్ళు చాలా బాగుంది శారీకి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి చక్కగా మనకి చూపిద్దాం. బ్లౌజ్ ఇగోండి ఇలా బూటాస్ బూటాస్ with hands purpose border వస్తుంది. ఇగోండి ఇదే బ్లౌజ్. శారీ మాత్రం బాగుంది, కట్టుకున్నా కూడా బాగుంటుంది. సో ఇక్కడ వైట్ శారీ మీద మిస్ప్రింట్ కనిపిస్తుంది అని అనుకోవద్దు. బేకింగ్ సోడా వేసి ఒక వన్ డే నానబెట్టిన అనుకోండి, ఉన్న మరకలు ఏమన్నా కూడా మొత్తం పోతాయి. చాలా బాగుంటుంది చీర, మిస్ చేసుకోవద్దు. ఇది సెమీ టసర్ ఐటమ్. నైంటీ పర్సెంట్ సాఫ్ట్గా ఉంటే టెన్ పర్సెంట్ గరకగా ఉంటుంది చీర. మరీ సాఫ్ట్నెస్ని ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఈ శారీ కూడా క్లియరెన్స్ ప్రైస్లో ఇస్తున్నా. సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చిన శారీస్ ఇవాళ ఆఫర్ ప్రైస్ పెట్టేనా ఫైవ్ ఎయిటీ ఫైవ్ అండి. పైన కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. సో చాలా బాగుంటుంది, నచ్చిన వాళ్ళు తీసేసుకోవచ్చు. మహేశ్వరి అని చెప్తా, సిల్కా కాటన్ అస్సలు చెప్పను, ఎందుకంటే ఒకరు సిల్క్ అని కాటన్ అని పెద్ద ధమాకారావు అవుతుందండి. సో ఇది మహేశ్వరి, ఓకేనా? సిల్కా కాటన్ మీరు డిసైడ్ చేసుకోండి. అయితే శారీ బాగుంది, జరీ బార్డర్ కూడా వచ్చింది, బ్లౌజ్ కూడా ఉందండి లోపల. సో మీకు నచ్చితే తీసుకోవచ్చు, మేము ఇచ్చే ప్రైస్కి మంచి ప్రైస్. కట్ శారీ కూడా వస్తలేదు ఈ ప్రైస్కి. నచ్చిన వాళ్ళు ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. అయితే ఏంటంటే ఇవి మనకి కవర్స్లో రావండి, మాకు బెయిల్స్లో వస్తాయి. సో ఇట్లా కొంచెం నలిగినట్టు అనిపిస్తే ఫస్ట్ టైం ఐరన్ చేయించుకోండి. పాత చీర పంపించినట్టున్నారు అట్లా అని తిట్టుకోకండి. ఒకసారి వాష్ చేసి మంచిగా ఐరన్ చేసుకుంటే శారీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ మహేశ్వరిలోనే విత్ బ్లౌజ్ అండి, ఫోర్ ఎయిటీ ఫైవ్, షిప్పింగ్ అనేది అడిషనల్. కొంచెం డిజైనర్గా పార్టీ వేర్గా మంచిగా ఉంటుంది శారీ. కిందంతా కూడా మనకి embroidery work with cut finishing, పైన షిఫాన్ మిక్స్ లాగా ఉంటుందండి. దీనికి బ్లౌజ్ కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇగోండి ఇట్లా బ్లౌజ్. సో మీకు డిజైన్ బ్లౌజ్ కాన్సెప్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఆఫర్ ప్రైస్ పెట్టేస్తున్నాను, షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింపుల్గా కాటన్ ఫీల్ లాగా ఉంటుందండి శారీ. అంటే చెప్పడానికి ఇది జార్జెట్ లాగా ఉంటుంది, కానీ మస్తు పల్సా ఉన్న శారీ. చూసి మళ్ళీ ఇంత ఇట్లా ఉంది ఏంటి అని అడగకండి, ఎందుకంటే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్క టెక్స్చర్లో వస్తుంది మనకి. ఒక్కసారి మీకు జూమిన్లో చూపిస్తా. వెరీ వెరీ సాఫ్ట్, ఒక మంచి కాటన్ ఫీల్ లాగా అనిపిస్తుంది. అట్లా అనేది ప్యూర్ కాటన్ ఏం కాదు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఎస్ ఇగోండి ఇట్లా. మళ్ళీ దగ్గరకు వచ్చినాక వీడియోలో బాగా కనిపించింది, దగ్గరకు వచ్చినాక ఇట్లా ఉందని అనకండి. బేస్ టెక్స్చర్ ఇట్లా ఉంటుంది. సో ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా. సో ఇది మనకి శారీ ఫీల్ బాగుంటుందండి. సమ్మర్ వస్తుంది కదా, లైట్ వెయిట్ని కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్. ఇగోండి పళ్ళు ఇట్లా ఉంది, ఇట్లా ఓపెన్ అయింది కదా చూపిద్దాం. బ్లౌజ్ హోల్సేల్ ప్రైస్ చూస్తే మీకు చాలా వేరియేషన్ కనిపిస్తుంది. మనకి మిస్ప్రింట్స్ చిన్నగా వచ్చాయి కాబట్టి బెస్ట్ ప్రైస్.
Shipping is additional. ఓకేనా? ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. చాలా చాలా లైట్ వెయిట్, ఒక కాటన్ ఫీల్ ఉంది, అట్లా అనేది ప్యూర్ కాటన్ ఏం కాదు. ఇంకొక టసర్ శారీ అండి, సెమీ టసర్. సో కిందంతా కూడా మనకి ఆర్కోట్ లేస్ వచ్చాయి. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వస్తుంది. శారీ అంతా కూడా మంచి కలంకారీ. సో వైట్ని ఇష్టపడే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. సిక్స్ ఫిఫ్టీలో వచ్చిన శారీస్ ఇవాళ offer price five eighty five, shipping అనేది అడిషనల్. సో మిస్ప్రింట్ ఎక్కడైనా కనిపించిన వైట్ శారీ కదా అని కంగారు పడద్దు, బేకింగ్ సోడా వేసి వాష్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. హండ్రెడ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ పోతుంది. ఈ శారీ కూడా అంతే అండి, సిక్స్ ఫిఫ్టీలో ఇవ్వాల్సిన శారీ, ఎందుకంటే కట్ ఫినిషింగ్ వచ్చింది కదా. అయితే శారీలో మైనస్ ఏంటంటే బ్లౌజ్, కానీ బ్లౌజ్ క్వాలిటీ కూడా బాగుంది, కాంట్రాస్ట్ వచ్చింది. ఇది ఒకటే మైనస్, ఎందుకంటే ఇక్కడ గ్రీన్ ప్యాటర్న్ ఇచ్చారు కదా, మేబీ ఇట్లా డిజైన్ చేసి ఉంటారు. వద్దనుకున్న వాళ్ళు మీ దగ్గర రెడ్ బ్లౌజ్ ఉంటే పేర్ చేసుకోండి. Same price five eighty five, shipping అనేది అడిషనల్. డోలా శారీ స్టైలే అండి, పెద్దగా ఏమంటారు ఎక్స్పెక్టేషన్ లేకుండా చిన్నగా అట్లా ఫంక్షన్స్కి కట్టుకోవాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, జరీబూటా కూడా వచ్చింది కదా. కలర్ కాంబినేషన్ కొంచెం కొత్తగా అనిపించింది నాకు. అండ్ బ్లౌజ్ ఎట్లుందండి చూడడానికి కొంచెం బాతిక్ స్టైల్ డిజైన్ స్టైల్లో కనిపించింది. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు, నచ్చని వాళ్ళు లైట్ తీసుకోవచ్చు. శారీ ప్రైస్ కూడా మంచి ప్రైజే, ఫోర్ ఫిఫ్టీ అండి. డైలీ వేర్కి బాగుంటుంది. మీరేమంటారు? జార్జెట్ శారీస్ అండి, చాలా చాలా శారీస్ సెల్ చేసాము మేము. అండ్ క్వాలిటీ కూడా నంబర్ వన్ ఉంటుంది. ఇందులో బ్లౌజ్ ఎక్కడ ఇందులోనే ఉందా? సో దీనికి ఇట్లా బ్లౌజ్ వచ్చిందండి. ప్యూర్ జార్జెట్ ఐటమ్, ప్యూర్ అంటే ప్యూర్, ఇంకా అంత బాగుంటుంది శారీ, మిస్ చేసుకోదు. మంచి ప్రైస్ అండి. కొందరు ఏం చేస్తున్నారంటే మెసేజెస్ పెట్టి వదిలేస్తున్నారండి, అట్లా చేయకండి. నిజంగా శారీస్ కావాలనుకుంటే మీరు వాట్సాప్ చేయండి, మేము రిప్లై ఇస్తాము. ఒకసారి చూస్తాము, రెండోసారి చూస్తాము, మూడోసారి చూసి మీ నెంబర్ ఆర్చీలో వెళ్తుంది. ఆర్చీలో వెళ్ళినప్పుడు ఏంటంటే మీకు రిప్లై లాస్ట్కి వస్తుంది. నార్మల్ మెసేజెస్ అన్నీ ఫినిష్ అయినాక ఆర్చీవ్ వాళ్ళ నెంబర్స్ చూస్తాము కాబట్టి అప్పటికే శారీస్ అయిపోతాయి. సో ఒకసారి చూస్తాము, రెండోసారి చూస్తాము, మూడోసారి ఆర్చీలోకి వెళ్తుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఓకేనా? టైంపాస్ కోసం మెసేజెస్ చేయొద్దు. నిజంగా విల్లింగ్ ఉంటే చేయండి. మీకు నైట్ ట్వెల్వ్ వరకు కూడా రిప్లైస్ ఇస్తాము. నిన్న సండే కాబట్టి స్టోర్ క్లోజ్ ఉంది కాబట్టి ఇవ్వలేకపోయాము, కానీ నైట్ ట్వెల్వ్ వరకు కూడా మీకు రిప్లైస్ వస్తాయి మా నుంచి. ఇంకొక beautiful sari, best price, shipping అనేది అడిషనల్. కలర్ బాగుంది, కాంబినేషన్ అద్రిపోయింది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకొక శారీ ఉందండి, అది ఎందుకు నచ్చలేదో చెప్తా నేను. మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ ఉంది శారీ అంతా కూడా. అయితే ఏంటంటే మనకి డిఫరెన్స్ తెలియట్లేదు. ఇట్లా సెల్ఫ్ వీవ్ అంటారు కదా, ఇట్లా దీనికి బ్లౌజ్ కూడా సేమ్ రావడం కొంచెం నాకు అంటే వందలో ఒకటి రెండు పీసులు ఇట్లా వస్తాయి కదా, అట్లనే వచ్చిందనమాట. సో పెద్ద ఎక్స్పెక్టేషన్ లేకుండా శారీ కొన్న ప్రైస్ మేము థౌజండ్ రూపీస్కి కొన్నానండి, I promise. And ఇవాళ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ. ఇది రష్యన్ సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ ఒక్కటే మైనస్ అనమాట. సెల్ఫ్ వీవ్ వచ్చింది కదా, సో కనిపించట్లేదు. మీకు ఎవరికైనా ఆర్ట్ అట్లా పెయింట్ నచ్చిన అండ్ ఎంబ్రాయిడరీ ఐడియా ఉన్న శారీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. సో లేదంటే లాంగ్ ఫ్రాక్స్ అయినా చేసుకోవచ్చు.
కొన్ని బెయిల్ వచ్చినప్పుడు అనిపిస్తుంది ఎందుకురా చూడ్డానికి బాగుంది, కానీ దగ్గర నుంచి క్వాలిటీ నార్మల్గా ఉందని అనిపించే శారీస్లో ఏదో ఒకటి చూడడానికి ఎంత బాగుంది కదా. అయితే ఎందుకో నా ఎక్స్పెక్టేషన్కి శారీ రీచ్ కాలేదు. ఓకేనా, ఏదన్నా ఓపెన్గా చెప్తాను. సో శారీ ఎట్లా ఉందంటే ఒక కాటన్ ఫీల్ ఉంది. చూడడానికి డిజైన్ చాలా బాగుంది, కానీ ఎందుకో కాటన్ ఫీల్ ఉంది. తగ్గించిద్దాం, ఏమంటారు? షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. సో భారీ ఎక్స్పెక్టేషన్ లేకుండా శారీని తీసుకోండి, నార్మల్ క్వాలిటీ వస్తుంది అనుకొని. మీకు ఎక్స్పెక్టేషన్కి ఎక్కువ అనిపిస్తే నచ్చుతుంది, లేకపోతే ఓకే ఒక వన్ టూ టైమ్స్ కట్టుకొని పక్కన పెట్టేయచ్చు. ఇదండి ఫ్యాబ్రిక్. ఇది కాటన్ లాగా లేదు, సిల్క్ లాగా లేదు, సమ్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్. ఓకేనా. నెక్స్ట్ ఒక అపూర్వ పట్టు శారీ అండి. ఇగోండి ఇది చీర, ఇట్లా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా బ్రోకెడే వస్తుంది. ప్రైస్ చూసిండు కదా, eight hundred and fifteen rupees ఉండే అండి. దారుణాతి దారుణం ఈ ప్రైజులు. షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. ఇవి మాకు లాస్, మీకు ప్రాఫిట్. పండుగలప్పుడు కట్టుకుంటే బాగుంటుంది చీర. ఇందులో ఎల్లో ఉంది, ఇక చూసిండా. ఇవన్నీ క్లియరెన్స్. మీరు ఇంకా స్టోర్కి వస్తే హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా. ఇట్లా ఇంకొక కలర్ ఇది పెట్టండి. ఇంకొకసారి పెట్టి మనం క్లోజ్ చేసుకుందామండి. ఇగో ఇది కూడా అంతే. ఓకేనా. అమ్మ అందరు ఇది అడుగుతారు, కానీ అవి కూడా బాగున్నాయి. ఇగోండి కలర్ కాంబినేషన్ కొంచెం యూనిక్. అండ్ ఇది మన వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much for watching. Offer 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 ఒక బ్యూటిఫుల్ ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాము. శారీ వచ్చేటప్పటికి మంచి టసర్ ఐటమ్ అండి, చాలా చాలా లైట్ వెయిట్లో ఉంది. అండ్ కట్ ఫినిషింగ్ విత్ మనకి ఏమంటారంటే టైజిల్స్ అనమాట. సో చాలా బాగుంది sari. Let me open and show you. అసలు ఖచ్చితంగా వెయిట్లెస్ ఉందండి, పట్టుకుంటే అసలు శారీ వెయిటే లేదు, బాగుంటుంది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డిజైనర్ శారీస్. మంచి ప్రైస్లో వచ్చినప్పుడు ఆపర్చునిటీని అవైల్ చేసుకోవచ్చు. బ్లాక్ కలర్ అండి, ఇది pure black colour combination. So cut finishing కింద పైన కూడా మనకి సేమ్ ఇలాగే వస్తుంది డిజైన్ అనేది. And here is a blouse concept. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి కదా, ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉన్న అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళు తీసుకోవచ్చండి. సో బెస్ట్ ఆఫర్ ప్రైస్లో శారీని ఇచ్చేస్తున్నాం కదా. వీడియో నచ్చితే please do like, share and subscribe. Thank you so much for watching. చూడడానికి ధర్మవరం పట్టు శారీస్ ఇమిటేషన్ లాగా ఉంటాయి, కానీ క్వాలిటీ అలాగే ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి, అవునా కాదా? సో శారీస్ వచ్చేటప్పటికి మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి. శారీ లాగా కొన్ని రోజులు డ్రేప్ చేసుకొని తర్వాత మీ ఇంట్లో చక్కగా పిల్లలు ఉంటే కనుక కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు వీటిని. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. అన్నిటికీ కూడా బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజెస్ వస్తాయి. సో క్లియరెన్స్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలో చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి. సో మంచి పీచ్ కలర్ అండి, బాగుంది.
ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొక మంచి పీచ్ కలర్ అండి. సో పీచ్ కలర్స్ రెండు ఉన్నాయి, ఒక పర్పుల్ అండ్ ఒకటి sea colour combination. All together four saris ఉన్నాయి. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, మిస్టేక్స్ అయితే లేవు, ఎందుకంటే ఇవన్నీ కూడా చెకింగ్ చేసిన శారీస్ కాబట్టి. సో మంచి ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా ప్యూర్ సెల్ఫ్ వీవింగ్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.